$5,116 ఒకటోసారి, $5,116 రెండోసారి వచ్చేసిందండోయ్ $5,116 మూడోసారి. నాకు ఇస్తున్నారా? అయితే అందులో 116 మీరు ఇవ్వండి, 5,000 ఆయన ఇస్తారు. ఈ చెక్ ని అందుకోవడానికి లక్ష్మణ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ సబ్బరి. సో నేను ఈ టికెట్ కొనడానికి ఎంత అని చెప్పి రెడీ అయ్యాను ఈరోజు నేను. అందుకని నేను ఇందాక లక్ష్మి గారు అన్నట్టు నేను బ్లాంక్ చెక్ తెచ్చాను. సో the reason is Lakshmi గారు చెప్పారు నాకు, సో మేము బిడ్డకి పెడుతున్నాము. Some of the proceedings, I don't know how much it is, but he's going to transfer to the Indo American Cancer Institute, which is like మన హైదరాబాద్లో ఉంది ప్రస్తుతానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా బిల్డ్ చేస్తున్నారు. అది క్యాన్సర్ పీపుల్కి సపోర్ట్ చేస్తుంది. అండ్ బాలకృష్ణ గారు దానికి చైర్మన్గా ఉండి అది వన్ ఆఫ్ the సేవా కార్యక్రమం చేస్తున్నారు. సో దానికి నా వంతుగా ఈ టికెట్ మనీ లక్ష్మణ్ గారికి ఇస్తున్నాను. So based on his promise, some of this money will go to the Indo American Cancer. So.
చూసారా లక్ష్మణ్ గారు, మీరు మాట్లాడకుండా స్టేజ్ దిగండి. లేదు, నిన్న మా అందరితో ఫోన్లో మాట్లాడారు.
Subscribe us and press the bell icon for more interesting updates.